హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. జిందా తిలిస్మాత్ గురించి మీరు చాలా మంది అడిగారు. నేను షార్ట్ వీడియోలో ఒక చిన్న ఒక నిమిషంలోనే చెప్పడం కష్టం కదా, అందులో నేను పోస్ట్ చేసినప్పుడు కొంచెం డీటెయిల్డ్గా చెప్పండి అని చెప్పి అడిగారు కదా. ఇప్పుడు నేను దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలి, ఎలా వేయాలి, పిల్లలకి మనం ఎలా ఇస్తే మంచిది అనేది ఈ వీడియోలో మీతో నేనైతే షేర్ చేసుకుంటాను. తప్పకుండా వీడియో మీకు నచ్చుతుంది. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఇదైతే ప్రమోషన్ వీడియో కాదు. నేను మా పిల్లలు చిన్నప్పటి నుంచి కాదు, నా చిన్నప్పటి నుంచి కూడా నేను యూజ్ చేస్తున్నాను అనమాట దీన్ని. ఇది కంప్లీట్ ఆయుర్వేదిక్ది, సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవు. కరోనా టైంలో అయితే మేము అసలు శానిటైజర్ అనేది యూజ్ చేయలేదండి. కంప్లీట్గా జిందా తిలిస్మాతే యూజ్ చేసాం మేము. ఇది ఎలా ఉంటుంది, ఏంటి, దీని ఇది ఎలా వేసుకోవాలి అనేది నేను మీకు చెప్తాను. నీకు కోపం వచ్చేస్తుంది కదా. నాకైతే ఇప్పుడు జలుబుగా ఉంది కొంచెము. వాతావరణం కూడా చల్లగా ఉన్నప్పుడు, వానాకాలము చలికాలము అండి ముఖ్యంగా ఇదైతే మేము రెగ్యులర్గా యూజ్ చేస్తాము. పిల్లలకి నేనైతే మస్ట్, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా నేను ఇందాక మీకు చూపించాను కదండి. ఇది కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. ఫస్ట్ ఇది ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్. ఇప్పుడు కరోనా టైంలో పెంచాడు కదా, పెంచాడు కదా ఇప్పుడు ఎంత, ఎయిటీ రూపీస్ చేశాడా,
Hundred.
సిక్స్టీనో ఏమోనండి పెంచారు, ఇప్పుడు పెంచారు రేటు. కరోనా నుంచే పెరిగింది రేట్ కూడాను. దానికి ముందు చాలా తక్కువ ఉండేది, ఫార్టీ రూపీస్ అలా ఉండేది. ఇది తెచ్చుకొని ఇంట్లో ఎప్పుడు ఈ బాటిల్ ఉంటే నాకు ధైర్యం అనమాట. పిల్లలకి కఫం ఉండదు. ఇది వేయడం వల్ల ఏంటంటే కఫం అనేది చక్కగా దిగిపోతుంది, పిల్లలకి మోషన్ ద్వారా అది వెళ్ళిపోతుందండి. చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది. దీన్ని మనం పాలతో అయినా తీసుకోవచ్చు, వాటర్లో అయినా తీసుకోవచ్చు, లేకపోతే టీలో, టీ కాఫీ ఎందులోనైనా తీసుకోవచ్చు. ఫీడింగ్ బేబీస్ ఉంటారు కదా, మదర్ ఫీడింగ్ ఉన్న బేబీస్కి మదర్ ఫీడింగ్ మిల్క్లోనే మనం ఒక స్పూన్ ఉగ్గు గిన్నెలో వేస్తాం కదా పిల్లలకి, మనం మందులు ఏమైనా వేసినప్పుడు అందులో కూడా మీరు ఇది బేబీ మంత్స్ను ఏజ్ను బట్టి మనం ఎన్ని సంవత్సరాల పిల్లలైతే అలా మనం ఈ మెడిసిన్ అయితే వేయచ్చు. మీరు ఇది కొనుక్కున్నప్పుడే దీనికి లోపల దాన్ని ఏమంటారు Krishna, paper, Terms and conditions మనకి ప్రతి ఒక్క మెడిసిన్స్ లో కూడా లోపల ఒక పేపర్ వస్తుంది చూడండి, దాన్ని ఏమంటారో నాకైతే తెలీదు.
Manual.
ఆ పేపర్లో మీకు క్లియర్గా రాసి ఉంటుందండి. ఇది ఇది వచ్చిన డబ్బాలోనే మనకు ఆ పేపర్ కూడా వస్తుంది. అందులో ఇచ్చుంటారనమాట, ఇంత ఏజ్ పిల్లలకి కూడా మీరు వాడచ్చు, ఇలా వాడచ్చు అని చెప్పి కూడా ఇచ్చుంటారు. ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. మా రిలేటివ్స్ కూడా నేను చెప్పాను, అందరూ వాడుతున్నారు, చాలా బాగుందండి రిజల్ట్ అయితే. ఇప్పుడు ఇది ఎలా వాడాలో నేను మీకు చూపిస్తాను.
పెద్దవాళ్ళమైనా సరే మనం కూడా వాడొచ్చండి. అలాగే పిల్లలకి కూడా యూజ్ చేయొచ్చు.
ఇది వచ్చేసి నేనైతే ఇప్పుడు బాగా జలుబుగా ఉంది నాకు, నేను టీలో తీసుకుంటున్నాను. అంటే మరీ జలుబు ఎక్కువగా ఉన్నిందనుకోండి, దానికి కూడా చెప్తాను నేను, ఇమీడియట్లీ రిలీఫ్ ఇచ్చేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. నేనైతే టీ పెట్టుకొచ్చుకున్నానండి. కొంచెం లైట్గా ముక్కు పట్టేసింది అనమాట నాకు. ఇప్పుడు వెంటనే రిలీఫ్ కావాలి నాకు అని చెప్పనని ఇంకా టీ పెట్టుకొని వచ్చుకొని కొద్దిగా టీని అంటే ఒక స్పూన్లోకి కొంచెం టీ తీసుకొని, గోరువెచ్చగా ఉంటుంది కదా టీ, ఆ కాస్త టీ స్పూన్లోకి తీసుకొని అందులో పెద్దవాళ్ళమైతే ఒక నాలుగైదు డ్రాప్స్ వేసుకోవచ్చండి. పిల్లలకి మాత్రం మరీ చిన్న పిల్లలు అనుకోండి రెండు చుక్కలు అలా వేయాలి, మరీ చిన్న పిల్లలు అయితే ఒక చుక్క వేయాలి. అలా ఏజ్ని బట్టి మనం పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని మనం అన్ని డ్రాప్స్ అనేవి వేసుకోవాలన్నమాట. మనం పెద్దవాళ్ళమైతే ఈజీగా ఐదు డ్రాప్స్ వేసుకోవచ్చు, ఏమీ పర్వాలేదు. ఫస్ట్ ఆ స్పూన్లో వేసుకున్నది తాగేసాను. తర్వాత ఇంకా మిగిలిన టీ వేడివేడిగా తాగితే ఏంటంటే చక్కగా గొంతంతా కూడా బాగా సాఫ్ అవుతుంది. ఫస్ట్ మనం తాగుతాం కదా ఒక స్పూను అది జిందా వేసుకొని, దానివల్ల ఏంటంటే ఘాటుగా ఉంటుంది. నెక్స్ట్ మనం చక్కగా టీ కానీ కాఫీ కానీ తాగామనుకోండి, చాలా రిలీఫ్ ఇస్తుంది అనమాట. గోరువెచ్చగా అలా తాగేసి తాగే వరకు వేడివేడిగా టీ కాఫీ. తర్వాత వచ్చేసి బాగా కఫం చేరిపోయి మనకి ముక్కు పట్టేసేసి అస్సలు ఊపిరి ఆడకుండా ఉంటుంది చూసారు. అలాంటప్పుడు మనం గోరువెచ్చని నీళ్ళల్లో ఈ విధంగా ఐదారు చుక్కలు వేసేసుకొని తాగాలండి. తాగేసి తర్వాత ఒక గ్లాసు చక్కగా గోరువెచ్చని నీళ్లు గడగడా తాగేసామంటే ఆ కఫం అంతా కూడా దిగిపోయి మనకి మోషన్ ద్వారా వెళ్ళిపోతుందండి. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. సేమ్ పిల్లలకి కూడా అంతే, మనం పిల్లల ఏజ్ని దృష్టిలో పెట్టుకొని ఎన్ని డ్రాప్స్ వేయాలి అనేది చూసుకోవాలి అంతేను. మనం పెద్దవాళ్ళమైతే ఈజీగా ఐదారు డ్రాప్స్ అయితే వేసుకోవచ్చండి. నేనైతే అస్సలు చలికాలమే కానీ వర్షాకాలమే కానీ ఈ విధంగా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు చేతుల మీద ఒక కొంచెం రెండు మూడు చుక్కలు వేసేసి రబ్ చేసేసుకోమనేదాన్ని. ఏంటంటే ఆరార వాళ్ళకి ఏంటంటే అదే ఘాటు వస్తూ ఉంటుంది కాబట్టి తొందరగా జలుబులు దగ్గులు రాకుండా ఉంటాయి అని చెప్పనని. అదేవిధంగా యూనిఫామ్ వేసేటప్పుడే నేను వాళ్ళకి చెస్ట్ దగ్గర అంతా రాసేసేదాన్ని, ఒక రెండు చుక్కలు వీపుకి రాసేదాన్ని. మనం విక్స్ ఏ విధంగా అయితే యూజ్ చేస్తామో నేను ఈ జిందా తిలిస్మాత్ని అదే విధంగా యూజ్ చేస్తానండి పిల్లలకి. ఈ విధంగా చేతుల్లో వేసుకొని అప్లై చేసేసి చెస్ట్కిను వీపుకి రాసేసి గొంతు దగ్గర రాసేసి పాలల్లో వేసి ఇచ్చేదాన్ని. ఇంకా చలికాలమే కానీ వర్షాకాలమే కానీ పిల్లలకి జలుబు దగ్గులు అనే టెన్షన్ అయితే నాకు ఉండేది కాదు. తర్వాత వచ్చేసి తలనొప్పి వచ్చినా కూడా నేను ఈ విధంగా ఒక రెండు చుక్కలు కణతలకి రుద్దేస్తానండి, తలనొప్పి కూడా తగ్గిపోతుంది. ఈ విధంగా నేను జిందా తిలిస్మాత్ని యూజ్ చేస్తాను. జలుబుగా ఉన్నప్పుడు, చలికాలంగా ఉన్నప్పుడు, వర్షాకాలంగా ఉన్నప్పుడు మాత్రం రెగ్యులర్గా యూజ్ చేస్తాము. మిగిలిన సీజన్లలో నేను అసలు అంతగా వాడనండి. ఇంకా తర్వాత వచ్చేసి కాళ్ళ పగుళ్ళ గురించి కూడా నేను ఈరోజు మీకు ఒక మంచి టిప్పు, మంచి నా ఎక్స్పీరియన్స్ నేను యూజ్ చేసింది నేను మీతో షేర్ చేస్తాను. చాలా బాగా యూజ్ అవుతుందండి. మనలో చాలామంది లేడీస్ ఈ చలికాలమే కానివ్వండి, వర్షాకాలమే కానివ్వండి, మనం ఎక్కువగా అంట్లు తోముకుంటూ బట్టలు ఉతుక్కుంటూ నీళ్ళల్లో ఉండే వరకు ఆ చెమ్మకి మన కాళ్ళ వేళ్ళ మధ్యలో పగుళ్ళు వచ్చేస్తూ ఉంటాయి మనకి. అదేవిధంగా మడమలు కూడా చాలామందికి బీట్లెక్కిపోయి చాలా చీలిపోయి పాదాలు అనేవి బాగా పగుళ్ళతోటి అంటే చూడ్డానికి కూడా అందంగా లేదేమో అని మనకి మనకి అనిపించేటట్టుగా ఉంటుంది ఒక్కొక్కసారి పాదాలు అనేవి చూసుకుంటే. అసలు నిజం చెప్పాలంటే ఒకప్పుడు లైట్గా నా పాదాలు అనేవి పగుళ్ళు ఉండేవండి, లైట్గా ఉండేవి, ఎక్కువగా కాదు, చాలా లైట్గా. అలాంటప్పుడు నాకు మా ఫ్రెండ్ చెప్పిందనమాట, ఒక తను లక్ష్మి అని చెప్పానని, బోరోలిన్ ఆయింట్మెంట్ చాలా బాగా యూజ్ అవుతుంది భార్గవి, మీరు ఒకసారి యూజ్ చేయండి అని చెప్పనని అంది. నాది యాక్చువల్గా డ్రై స్కిన్ అండి నాది. ఆ డ్రై స్కిన్కి ఏంటంటే లిప్స్ అనేవి చలికాలం వస్తే బాగా పగిలిపోతాయి. నేను నవ్వితే కూడా నాకు ఒక్కొక్కసారి లిప్స్ అనేవి చీలిపోయి నాకు బ్లడ్ వచ్చేంత డ్రై స్కిన్ అనమాట నాది, అంత పగుళ్ళు ఉండేవి. అయితే ఇప్పుడు చూపించిన కాలు వచ్చేసి నాది కాదు, మా వారిది. ఆయనకేంటో ఈ చలికాలము వేళ్ల మధ్యలో పాదాలు పగుళ్ళు వచ్చాయండి, వేళ్ల మధ్యలో కాస్త ఒరుసుకుపోయిందనమాట. అయితే నూనె పసుపు రాద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఆయనేమో అదే రాయమని చెప్పి అడిగారు. సరే అడిగారు కదా అని చెప్పి నన్ను తీసుకొస్తే కృష్ణ వద్దమ్మా ఇప్పుడు ఆ నూనె అంతా ఇల్లంతా నడుస్తారు నాన్న, కృష్ణ పాదాలు ఇల్లంతా జిడ్డు జిడ్డు అవుతుంది, వద్దు ఆయింట్మెంటే అప్లై చెయ్యి అని చెప్పనైతే అన్నాడు. సరే అని చెప్పి ఆయింట్మెంట్ రాస్తున్నానండి. బోరోలిన్ చాలా బాగా పనిచేస్తుందండి పగుళ్ళకి. ఈ ఆయింట్మెంట్ కూడా ఓన్లీ చలికాలము పగుళ్ళు వచ్చినప్పుడే కాకుండా అండి, మన డైలీ రొటీన్లో మనం అలవాటు చేసేసుకోవాలి. నేనైతే అలవాటు చేసేసుకున్నానండి. డైలీ ఈ ఆయింట్మెంట్ కాస్త తీసుకొని చేతులకి ఇలా అప్లై చేసేసుకొని మనం ఎలా అయితే క్రీమ్స్ రాసుకుంటామో ఆ విధంగా, అదేవిధంగా పాదాలకి కూడా కొంచెం రాసేసి బాగా రబ్ చేసేసామంటే చాలా స్మూత్గా మెత్తగా అయిపోతాయండి. పైగా ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పాదాలకి నేను ఇక్కడ మా వారికి అప్లై చేస్తుంటే మా వారేమో టైం వచ్చింది మీ అమ్మకి నా మీద రివెంజ్ తీర్చుకోవడానికి, ఉన్న కోపం అంతా ఇప్పుడు చూపిస్తుంది, ఇంకా ఇష్టం వచ్చినట్టుగా రాసేస్తుంది అని చెప్పి మా వారైతే ఎక్కిరిస్తున్నారు నన్ను. అలా ఏం లేదండి, నెమ్మదిగానే రాస్తాను అంటే కూడా అదిగో నాకు నొప్పి పెట్టేసేస్తుంది అని చెప్పి ముందు భయం అన్నమాట. నేను కాలు పట్టుకుంటానో లేదో వెంటనే భయపడిపోతుంటారు. మరి ఆ వేళ్ళు చూస్తేనేమో ఇంత ఇంత ఉన్నాయి, మరి ఆ గ్యాపుల్లోకి ఆయింట్మెంట్ అంతా వెళ్ళాలి కదండి మరి అని చెప్పని అయితే అంటున్నాను. చూసారు ఎంత భయమో, ముట్టుకుంటే చాలు వెనక్కి వెనక్కి లాగేస్తూ ఉంటారు. నా పాదాలేమో కాస్త వేళ్ళు పొడుగ్గా ఉండి మధ్యలో గ్యాప్ ఉంటాయండి వేళ్ళకి. మా వారి పాదాలేమో వేళ్ళేమో చిన్న చిన్నగా ఉండి ఇరుక్కుపోయినట్టుగా ఉంటాయి. అక్కడ కృష్ణ అదే ఎక్కిరిస్తున్నాడు అనమాట ఆయన్ని, ఎందుకు నాన్న బొట్టనవేలు ఒక్కటే దూరంగా ఉంది, మిగిలిన నాలుగు ఒక సైడ్ ఉన్నాయి అని చెప్పనని వాడు కాసేపు ఏదో జోకులు వేసుకుంటున్నాడు. ఇంకా నేనైతే ఆయనకు ఆయింట్మెంట్ అప్లై చేసేసాను. ఇప్పుడు బా వాష్రూమ్కి వెళ్ళి మనం కాళ్ళు కడుక్కున్నా అది జిడ్డుగా ఉండడం వల్ల నీళ్ళు అనేవి జారిపోతాయండి, ఆ పాదాల మీద ఉండవు ఇంకా నీళ్ళు అనేవి.
చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదిగోండి, కాస్ట్ కూడా చాలా తక్కువ, ఫార్టీ రూపీసే. అట్టడబ్బా మీద ఇచ్చారు చూడండి. మనము పగిలిన పెదాలకి రాసుకోవచ్చు, అదేవిధంగా చేతులకి పాదాలకి అప్లై చేసుకోవచ్చు. దెబ్బలు ఏదైనా తగిలినా పిల్లలకి చటుక్కున ఇంట్లో మనకి ఇది రెడీగా ఉందనుకోండి, ఇది అప్లై చేసేసామంటే పిల్లలకి వెంటనే ఆ దెబ్బ మీద కూడా తగ్గిపోతుంది. నేను చాలా సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నానండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది మీలో అని చెప్పి ఈ చిన్న వీడియో మీకు మీకు అయితే షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, నైట్ నేను నా పనంతా అయిపోయిన తర్వాత మొహం కడుక్కుంటాను. రోజు నైట్ పడుకునేటప్పుడు మొహం కడిగేసుకున్న తర్వాత ఇంకా క్రీములు అవి అయితే ఏమీ రాసుకోనండి. జస్ట్ ఈ బోరోలిన్ మాత్రం లిప్స్కి అప్లై చేసుకుంటాను. చెప్పాను కదా, నా లిప్స్ చాలా డ్రై లిప్స్ అనమాట. అందులోనూ చలికాలంలో మరీ పగిలిపోతూ ఉంటాయి. ఇంకొకొకసారి అయితే నాకు బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది, అలా నాకు భయం వేస్తూ ఉంటుంది. ఏదైనా నవ్వాలి మాట్లాడాలి అంటే కూడా మా ఫ్రెండ్ చెప్పిన తర్వాత నాకు ఇది బోరోలిన్ గురించి చెప్పిన తర్వాత తను నేనైతే రెగ్యులర్గా నేను ఇది యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను నేను, మంచి స్మైల్ ఇవ్వగలుగుతాను అనమాట. నేను హ్యాపీగా పెయిన్ లేకుండా పెయిన్లెస్ స్మైల్ అనే నేను చెప్పగలను నేను. ఇంకా నైట్ ఈ విధంగా జస్ట్ కొంచెం అప్లై చేసేసుకొని పడుకుంటాను. మార్నింగ్ లేచిన తర్వాత మనం టీత్ బ్రష్ చేస్తాం కదా, బ్రష్ చేసేసి వచ్చిన వెంటనే కొంచెం రఫ్ టవల్ ఉంటుంది చూసారు, కొంచెం ఏదైనా రఫ్ క్లాత్ తీసుకొని మనం లిప్స్ మీద ఇలా రుద్దేశామంటే ఆ పై తోలంతా కూడా మనకి ఆ రఫ్ క్లాత్ తోటి రుద్దినప్పుడు అంతా వచ్చేస్తుందండి. మెత్తపడిపోతాయి అన్నమాట లిప్స్ అనేవి, చాలా సాఫ్ట్గా అవుతాయి. నాకు చాలా బాగా నచ్చిందండి, అందుకే నేను ఇన్ని సంవత్సరాలైనా రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను. ఒక్క ట్యూబ్ తెచ్చి మనం ఇంట్లో పెట్టుకుంటే ఎన్ని ఉపయోగాలు చూసారా, దీంతో మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అలాగే మీరు ఎవరైనా యూజ్ చేస్తుంటే కూడా మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్లలో ఇచ్చారనుకోండి, వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా నమ్మబుద్ధి వేస్తుంది కదా, వాళ్ళు కూడా యూజ్ చేస్తారు కదా. మనం మంచి మాట ఒకటి షేర్ చేసినప్పుడు దాన్ని చెప్పడంలో తప్పులేదు కదండి. అదేవిధంగా జిందా తిలిస్మాత్ అనేది కూడా చక్కగా పిల్లలకి మీరు ఇవ్వచ్చు, మీరు తీసుకోవచ్చు. చలికాలమే కానీ వర్షాకాలమే కానీ మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ రెండు టిప్స్ అలాగే ఎలా ఉన్నాయి అనేది మీరు తప్పకుండా నాతో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.